భగవద్బంధువులందరికీ, ముఖ్యంగా హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో ఈ నెల మూడవ తారీఖు చేసినటువంటిదండి. కాకపోతే సమయం లేకపోవడంతో అప్పటి నుంచి కూడా ఈ విశేషం పెట్టలేకపోయాను. ఇక మనం ఈ వీడియో వివరానికి వస్తే చాలా ముఖ్యమైనటువంటిదండి మీ అందరికీ కూడా. అంటే యూట్యూబ్ మన ఛానల్ పరంగా పంచుకొని అంశం అక్టోబరు అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పదమూడవ తారీఖు ప్రయాణమై వెళ్ళి ఇరవై ఐదవ తారీఖు వరకు మేం చేసుకోబోతున్నటువంటి ఇరవై ఒకటవ దివ్యక్షేత్ర సప్తాహం కాశీ క్షేత్రం. ఆ క్షేత్రంలో చేసుకోబోయే సప్తాహానికి సంబంధించినంత వరకు ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. అక్కడ అకామిడేషన్ ఏర్పాట్లు కానివ్వండి, అలాగే ఇక్కడ ఎంతమంది ఎవరెవరు వస్తున్నారు భజన మండళ్ళ నుంచి వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తయ్యాయి అన్నమాట. వాటన్నింటికి సంబంధించి అక్కడ నిర్వహణ కొరకు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నామన్నమాట. అయితే ముందుగా ఈ కార్యక్రమంలో వందే మాతరం ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాము. మీరు ఆ ప్రార్థనలో మీరు కూడా పాల్గొన్నాక, ఎందుకంటే అందరూ చెప్పేవైతే శబ్దం ఎక్కువగా ఉండి వివరంగా రాలేదు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ వందే మాతరం వరకు చక్కగా అందరూ కలిసి పాడటంతో నీట్గా ఉంది. దాన్ని మనం ఒకసారి, ఎందుకంటే మీ అందరూ కూడా మాతోటే ఉన్నారు అనే భావనతోటి మేము సమావేశాన్ని కానీ ఏ విషయాలైనా మీతో పంచుకుంటాం కాబట్టి చక్కగా అందులో అందరం పాల్గొని తరువాత మనం కార్యక్రమాన్ని తెలుసుకుందాం. ఇకపోతే ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల నుండి వచ్చినటువంటి మా కాశీ సప్తాహంలో పాల్గొబోతున్న భజన మండళ్ళ లీడర్సు, అలాగే కార్యనిర్వహణ చేయబోతూ, ఎందుకంటే ఈసారి విశేషంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతనిస్తూ ఆ బాధ్యతలో వాళ్ళు చక్కగా పరిపూర్ణత సాధించేలాగా వాళ్ళకి అవసరమైనటువంటి శిక్షణనిస్తూ ఈ కాశీ సప్తాహాన్ని పరిపూర్ణం చేసుకోవాలనుకున్నాం. ఎందుకంటే చాలా ఎప్పుడూ ఒక రెండు వందల యాభై మందితోటి చేసే మన సప్తాహాన్ని ఈసారి దాదాపు నాలుగు వందల మంది వరకు వెళుతున్నారు. సరే, ముందుగా ప్రార్థనలో పాల్గొందాం.
శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
వందే మాతరం.
ప్రార్థన పూర్తయింది. ఇక వివరాల్లోకి వస్తే మరి ప్రారంభ పరిచయం చేశారు. ఈవిడ మీ అందరికి పరిచయం చేయాలి కదా. బాపట్ల నుంచి వచ్చినటువంటి శ్రీమతి లక్ష్మీకుమారి గారు. ఆవిడ ఇప్పటి వరకు కూడా బాపట్లలోనే ఉన్నటువంటి జెమ్స్ స్కూల్లో చక్కటి ఉపాధ్యాయ వృత్తిని ప్రిన్సిపల్గా బాధ్యతలు నిర్వహించి మరి ఈ సంవత్సరం క్రితం రిటైర్ అయ్యారన్నమాట. ఇక తరువాతి కాలం అంతా కూడా భగవత్ సేవలోనే ఆవిడ గడపాలని చక్కగా అనుకున్నారు. అందుకు అనుగుణంగానే హార్మోనియం మీద కీర్తనలు ఇవన్నీ కూడా నేర్చుకుంటున్నారు. ఇకపోతే ఇక మొదటిగా పరిచయాల్లోకి వస్తే ఈ శిక్షణలో మొట్టమొదటి కార్యక్రమం మా ప్రయాణానికి అవసరమైనటువంటి రైల్వే టికెట్స్ రిజర్వేషన్ చేయించుకోవడం, వీటన్నిటికి సంబంధించినటువంటి బాధ్యతను తీసుకున్నటువంటి ఎవరైనా సరే ఇష్టంతో కొన్ని బాధ్యతల్ని తీసుకోవాలి మీకు అనుకున్నప్పుడు ఇష్టంతో తీసుకున్న వాళ్ళని ఎంపిక చేసుకుని నేను వాళ్ళందరికీ కావాల్సినటువంటి సమాచారం ఎలా చెప్పాలి ఏమిటంటూ చెప్తూ వాళ్ళని ట్రైనప్ చేయడంతో చక్కగా తయారైన మా మంజుష అనమాట. రావిపాడు శ్రీ ప్రసన్నాంజనేయ భజన మండలి నుండి తను రైల్వే సమాచారం అంతా తను చెప్తుంది. ఎందుకంటే కొంచెం ఫోన్ వాడకం ఎక్కువ వాడే వాళ్ళకి రైల్వే టికెట్స్ గురించి కానివ్వండి, రిజర్వేషన్ గురించి కానివ్వండి, అవి రేట్స్ ఎంత పడతాయి, ఆ తర్వాత మరల ఏ రోజుకి స్లాట్ ఓపెన్ అవుతుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి వాటితో సమాచారాన్ని అంతా క్రోడీకరించుకుని తను చెప్తుందన్నమాట. అయితే ఇంతకుముందు ఏంటంటే వాళ్ళంతా నాకు చెప్తే నేను చెప్పేదాన్ని, ఈసారి అలా కాకుండా వీళ్ళే చెప్పి మాట్లాడేలాగా ట్రైనప్ చేశాము. అందరం కూడా పదమూడో తారీఖు బయలుదేరి వెళ్ళాలంటూ దానికి సంబంధించిన ట్రైన్ వివరాలు అవన్నీ కూడా తను చెప్పింది. ఇంకా వచ్చినటువంటి మా సభ్యుల్లోని వాళ్ళు అడిగిన సందేహాలు కూడా చాలా క్లారిటీగా చెప్పింది. తెలియని ఏమైనా ఉంటే తెలుసుకు చెప్తానని చెప్పింది. ఇవన్నీ కూడా అందరికీ అర్థమయ్యే రీతిలో ఎవరైనా వాళ్ళు ఫోన్లు చేసినప్పుడు కూడా ఇబ్బంది పడకుండా సమయాన్ని వెచ్చించి ఈ సేవ చేయటానికి తను చక్కగా ముందుకు వచ్చిందన్నమాట. అందుకు అనుగుణంగానే ఈరోజు ఈ సమావేశంలో తను మాట్లాడింది. ఈ మాట్లాడిన దానికి మేమందరం కూడా తాను ధైర్యం చేసి మాట్లాడినందుకు అప్రిషియేట్ చేశాము, ఎంకరేజ్ చేశాము. ఎందుకంటే ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళం అవుతూ ఉన్నామనంటే ఒక్కళ్ళమే చేయటం ఏ పనైనా కష్టం. కాబట్టి తనకి చక్కటి ధైర్యాన్ని ఇచ్చి తను ఎప్పుడు మేము ఏ కార్యక్రమాలకు అంటే దివ్యక్షేత్రాల్లో ఏదో ఒక కార్యక్రమాల్లో పాల్గొవాలనో చేయాలనో అనుకున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో క్లియర్ అయ్యారనుకోండి, ఆ వ్యవహారం అంతా కూడా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అందుకొరకై తనను రైల్వే టికెట్సు, రిజర్వేషన్సు ఆ ఏర్పాట్లన్నీ చెప్పే విభాగానికి తనను మేము తీసుకోవడం తీసుకోవడం కాదు, తను స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. ఆ బాధ్యతను తను తీసుకుందన్నమాట. తను మాట్లాడిన తర్వాత దానికి సంబంధించి నేను ఇంకొకసారి క్లారిటీ వివరంగా మా సభ్యులకు తెలియచేశాను. తరువాత వచ్చి ఇంకా లక్ష్మీకుమారి గారిని ఈ మా కాశీ క్షేత్ర సప్తాహంలో మీకు అసలు దాని గురించి వివరాలు చెప్పలేదు, కానీ నేను తర్వాత చెప్తాను. ముందైతే ఈ సమావేశం గురించి చెప్పుకుంటున్నాము. మరి ఈ వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు రావిపాటి శ్రీ ప్రసన్నాంజనేయ భజన మండలి నుంచి లావు భాస్కర్రావు, అలాగే మా వీళ్ళంతా మా సోదరులు అనమాట. వాస్తవంగా భగవంతుడు ఇచ్చినటువంటి అద్భుతమైన ఎప్పటికీ తరిగిపోని బాంధవ్యాలు ఇవన్నీ కూడాను అటువంటి వ్యక్తులు. అలాగే శ్రీనివాసరావు, వీళ్ళిద్దరూ కూడా తదియారాధన విభాగం తీసుకున్నారనమాట. అంటే అన్నిటికంటే కూడా కష్టమైనటువంటి విషయం, చక్కటి మనం సంతృప్తి పడగలిగేటటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అది భోజన వసతిని పరిపూర్ణం చేయగలిగినప్పుడే. అటువంటి బాధ్యతని వీళ్ళిద్దరూ తీసుకున్నారనమాట. అంటే వీళ్ళిద్దరికి ఇంకా చాలామంది సహకరిస్తారు, కానీ పూర్తి బాధ్యతని వాళ్ళు తీసుకున్నారు. ఆ తీసుకొని ఆ తొమ్మిది రోజుల పాటు మరి అక్కడ జరిగే సప్తాహంలో పాల్గొనడానికి వస్తున్నటువంటి భక్తులందరికీ కానివ్వండి, అక్కడ ఇంకేదైనా మేము కాశీ క్షేత్రం కాబట్టి అన్నపూర్ణాదేవి కొలువై ఉన్న ఆ సన్నిధిలో కొంత ప్రసాద వితరణ చేయాలనుకోవడం జరిగింది ప్రతిరోజు కూడాను. అటువంటి వ్యవహారం కానీ ఏదైనా చక్కగా వంట మాస్టర్ని తీసుకువెళుతూ ఉన్నాము. వాళ్ళతో చేయించి అందరికీ పూర్తిగా అది స సంతృప్తికరంగా అందేలాగా వారు తీసుకున్నారు. ఇక ఆ తరువాత ఇంకా ముఖ్యమైనటువంటి ఇంకొక కార్యక్రమం తొమ్మిది రోజుల పాటు చేసే ఏర్పాటు చేసినటువంటి యజ్ఞశాల వివరం. తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి హోమాలన్నింటినీ కూడా మా సప్తాహం రోజుల్లో పరిపూర్ణం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, ఏర్పాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఈ విశిష్టమైన బాధ్యత అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరకు జరగకుండా ఇప్పుడు ఈ సంవత్సరం కార్తీక మాసంలో విశేషమైనటువంటి రోజుల్లో జరుగుతున్న కాశీ సప్తాహంలో మాత్రమే చేయాలనుకోవడంతో దానికి సంబంధించిన బాధ్యతనంతా కూడా ఈవిడ బాపట్ల శ్రీమతి లక్ష్మీకుమారి గారు తీసుకున్నారు. ఆవిడ అలాగే చారులత గారు అని ఇంకొక టీచర్ గారు, వాళ్ళిరువురు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి నిర్వహించేలాగా తీసుకున్నారు. వీరొచ్చి వాసవి సీతారామ భజన మండలి అప్పికట్ల అన్నమాట. ఈ చాలా పెద్ద ఆవిడ, అమ్మ పేరు గబక్క నాకు గుర్తులేదు, కానీ తర్వాత ఇంకొక వీడియో పెడతాను, ఎందుకంటే చక్కగా పాట కూడా పాడారు చివరిలో. ఈవిడ ఎన్నో సంవత్సరాల నుంచి అనేక అనేక సప్తాహాల్లో పాల్గొంటూ వాళ్ళ భజన మండలి సభ్యులందరినీ తీసుకువెళుతూ ఆ మండల లీడర్ అనమాట, వెనకనే ఉంది తనకు వెన్నుదన్నుగా పద్మావతి, ఆవిడ వాళ్ళ పరిచయం చేసుకున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఇంకొక విశేషం జరిగిందండి. మా మండలి కార్యదర్శిగా అలాగే మా హరికీర్తనంలో నాకు అత్యంత ఆత్మీయ భగవద్బంధువుగా ఉన్నటువంటి ఆరి విజయలక్ష్మి గారు పరంపదించారు. అందువల్ల ఆవిడకు మా మండలి తరఫున నివాళులు కూడా అర్పించామన్నమాట. తను భారతి మరి మండలిలో చాలా యాక్టివ్ పాత్ర పోషిస్తూ మా కార్యక్రమాలన్నిటికీ కూడా ఇక్కడ నిర్వహించే సమయానికి చక్కటి కూర్పును అందిస్తున్నటువంటి మా మండలి సభ్యురాలన్నమాట. మా కార్యదర్శిగా ఉన్నటువంటి ఝాన్సీ, తను ఇద్దరు కలిపి ఈ నిర్వహణ కార్యక్రమాలను చాలా చక్కగా పర్యవేక్షణ చేస్తూ మమ్మల్ని ప్రశాంతంగా <laughs> ప్రోగ్రామ్స్ చేసుకునేలాగా, అంటే కార్యక్రమాలు నిర్వహించుకునేలాగా చేస్తున్నారన్నమాట. వీరిరువురు కూడా మరి లలిత గీతా భజన మండలి లీడర్సు మహాలక్ష్మి అక్క, శైలక్క, విజయక్క ఆ మండలి సభ్యురాలేనమాట. మేమందరం కూడా అందరూ ఎవరి భజన మండళ్ళల్లో వాళ్ళ ఉంటూ చక్కటి అవగాహనతోటి, ఎందుకంటే ఓర్పు, ఓపికలు, పెద్దవాళ్ళమైనటువంటి ఒక పరిణితి చెందిన మనసుతోటి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా చక్కగా ప్రయాణాలు కొనసాగిస్తూ ఉన్నామన్నమాట. ఆవిడకు కూడా ఈ రోజున చివరిలో మరి నివాళులు అర్పించడం జరిగింది అందరం కలిసి. ఇక ఇప్పటి వరకు కూడా జరిగిన సమావేశంలో మీ అందరికీ కూడా మేము తెలియచేసిన అంశాలు ఏమంటే, కాశీ సప్తాహానికి వెళ్ళే వాళ్ళందరికీ ట్రైన్ టికెట్స్ కొరకు మంజూష, అలాగే తదియారాధన కొరకు భాస్కర్రావు, శ్రీనివాసరావు, అలాగే యజ్ఞశాల నిర్వహణ కొరకు శ్రీమతి లక్ష్మీకుమార్ గారి బృందం, చారులత గారు, వీళ్ళందరూ కలిసి బాధ్యతలన్నింటినీ కూడా సమిష్టిగా వాళ్ళ వాళ్ళ పరిధిలో చక్కగా నిర్వహిస్తాము అని తెలియచేశారనమాట. ఇంకా అక్కకు కూడా అందరం కూడా కొంత సమయం మౌనం పాటించాము. ఆ తర్వాత అందరూ కూడా ఆవిడ చిత్రపటానికి పూలు అవి సమర్పించి నమస్కారం తెలియచేసుకోవడం జరిగింది. ఇంకా అనంతర కార్యక్రమం తది ఆరాధన, ఎందుకంటే సమయం అవుతూ ఉంది కదా, ఒంటి గంటకు అందరం కూడా భోంచేసుకుని ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకున్నాము. ఉదయం పది గంటలకంతా అందరూ రావడం జరిగింది. ఆ ప్రకారంగానే మండలి భవనంలో ఈ ఏర్పాటు చేశామన్నమాట. ఇట్లా అందరం కలిసి ఒక్కసారైనా కనీసం ఒక ప్రశాంతమైన సమయంలో కూర్చోకపోతే కార్యక్రమాల మీద అవగాహన ఉండదు అనే భావం నాకు ఎప్పుడూ ఉంటుంది. అందుకే ప్రతి సప్తాహంలో కూడా ఇలా కలుస్తూ కొంత సమయం మాట్లాడుకుంటామన్నమాట. ఆ విధంగా జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ తెలియచేస్తూ మీరు మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయమని కోరుతున్నాము. వీలున్నంత వరకు కార్యక్రమాలన్నీ చూడండి, మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.